ఏఐసిసి మరియు టీపీసీసీ పిలుపు మేరకు మహబూబాబాద్ జిల్లా గూడూరు మండల కేంద్రంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పాదయాత్రను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని మార్చే కుట్ర చేస్తోందని, రాజ్యాంగాన్ని పరిరక్షించుకునే బాధ్యత మనందరిపై ఉందని ఎమ్మెల్యే డాక్టర్ భూక్యా మురళీనాయక్ అన్నారు. కేంద్ర ప్రభుత్వం బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా గాంధీలను భారత రాజ్యాంగాన్ని అవహేళన చేస్తుందని విమర్శించారు. అనంతరం రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ పరిరక్షించాలని ప్రతిజ్ఞ చేయించారు. భారత రాజ్యాంగం ప్రతి పౌరుడికి సమాన హక్కులు, సమాన అవకాశాలు కల్పించే గొప్ప పత్రిక. ఇది మన దేశాన్ని ప్రజాస్వామ్య మార్గంలో ముందుకు నడిపే దీపస్తంభం. అలాంటి రాజ్యాంగాన్ని రక్షించడం ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత అని అన్నారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా రాజ్యాంగ విలువలపై జరుగుతున్న దాడులను ఎదుర్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు, మండల నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
చూసిన పల్లెలు వెయ్యని జెండెగరేసెరా, జతి గుర్తుకోటేసి అన్నను గెలిపిద్దాము. మురళీ నాయకన్న జన ప్రభంజనం, అదిగదిగో కదిలెను కాంగ్రెస్ సైన్యం. మురళీ నాయకన్న జన ప్రభంజనం, అదిగదిగో ఉరిమెను హస్తం సైన్యం.
ఉందో రాజ్యాంగాన్ని బీజేపీ ప్రభుత్వం తుంగలో తొక్కేసి బడుగు బలహీన వర్గాల మధ్యలో, అదేవిధంగా కుల మతాల మధ్యలో అందరికీ విడగొట్టి దేశాన్ని పరిపాలించాలనే ఒక కుళ్ళు కుట్ర కుతంత్రాలతోటి నడిపించినటువంటి నడిపిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలందరికీ ఈ విషయాలు తెలియాలని చెప్పేసి జై బాపు, జై భీమ్, సం జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని మనం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా మనం ప్రజలందరినీ ఏకం చేయాలనే ఉద్దేశంతోనే కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేసిన విషయం మీకు అందరికీ తెలిసిందే. అదేవిధంగా మనం కూడా ఇక్కడ మన నియోజకవర్గంలో పాదయాత్రలు చేశాం. మీరందరూ కష్టపడ్డారు. భుజాల మీద పెట్టినటువంటి కాంగ్రెస్.